Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి మూడవ తేదీ మరి రెండవ నెల రెండు వేల ఇరవై మూడు జరుగుతున్నటువంటి ఫ్రెండ్స్ మరి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఆదోని శుక్రవారం ఎద్దుల సంతనైతే మీరైతే వీడియోలో చూస్తున్నారండి. ఫ్రెండ్స్, మరి ఇక్కడ మనకు దేశీయ సీమ కానీ కిలారి కానీ ఒంగోలు నాటు రకం సేద్య పెద్దలు అయితే మనకు ప్రతి శుక్రవారం అరుదుగా వస్తుంటాయండి. ఫ్రెండ్స్, మరి అందులో భాగంగా మరి ఈ వీడియో వచ్చేసి పళ్ళ సైజ్ కానివ్వండి, పాల పాల కానివ్వండి, దేశపు సీమ ఎద్దులకు సంబంధించిన వీడియో అనేది మనకు ఒకసారి మీకు అయితే తెలియజేస్తున్నాను. మనమైతే ఈరోజు ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తాము. ఇక్కడ మనకు మంచి సైజులో అలాగే మంచి కలర్తో గోధుమ పూల వరుసతో ఉన్నటువంటి అలాగే మరి మనకు మంచి దిట్టంగా ఉన్నటువంటి దేశపు సీమ మరి పళ్ళ సైజు ఉన్నాయన పళ్ళగలని కదా నాలుగు నాలుగు పళ్ళతో ఉన్నటువంటి దేశపు సీమ దూడలని చెప్పుకోవచ్చు మీకు అయితే కనిపిస్తున్నాయి ఈ వీడియోలో.
నాలుగు బళ్ళు.
ఫ్రెండ్స్, మరి చూశారు కదా దూడల యొక్క వెనుక భాగం ముందు భాగం వివరాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. అలానే మరి వీటి కళ్ళ భాగాలు కూడా చూస్తున్నారండి మరి ఏనా మనమేనా ఇస్మాయిలేనా?
మనమేనప్ప.
నమస్తే అబ్బా.
నమస్తే.
ఎన్ని కాడీలు ఈ వారం?
రెండు గాడిలప్ప.
ఏ ఎప్పుడు రిజెక్ట్ చేస్తావు?
ఈ రెండు కాడీలేనా? అవునవునా. ఇవేం చెప్తే కాడి రేటు?
ఎప్పుడు చెప్పప్పా నువ్వు నువ్వు ఊకి నన్ను నన్ను అడుక్కుంటా
ఒకటి డెబ్బై ఐదు చెప్తున్నా.
ఒకటి డెబ్బై ఐదు. ఫ్రెండ్స్, మన ప్రైస్ పెట్టేది వచ్చేసి one lakh seventy five thousand, ఒక లక్ష డెబ్బై ఐదు వేలుగా చెప్తున్నారండి. ఈ కాడితో పాటు అలానే ఈ కాడి అవి ఎన్ని పనులతో ఉన్నాయన్నా?
అవి రెండు, అవి ఆరు ఆరు బళ్ళు.
ఆరు పళ్ళతో ఉన్నాయా? రేటు
అవి ఒకటి అరవై చెప్తున్నా.
ఒకటి అరవై, వన్ ల్యాక్ సిక్స్టీ థౌజండ్, ఒక లక్ష అరవై వేలుగా చెప్తున్నారండి. మరి రెండు కూడా కేవలం ఆరు పళ్ళతో ఉన్నాయట. గిలాల భరోసా గ్యారంటీ నాన్న సిద్ధానికి?
గెలిం బరాస్ గ్యారంటీ.
ఎవరైనా రైతు ఇంటికాడ కోసం కట్టి చూపిస్తావా?
ఎవరంటే ఒక ఒక ఇరవై వేలు ఈ పొద్దు నేను తెచ్చింది, ఈ పొద్దు నేను తెచ్చింది ఇరవై వేలు.
అంతే అంటే ఫ్రెండ్స్, మరి మీరు మీరు కూడా వింటున్నారు కదా మన ఇస్మాయిల్ అనే మాటలు అయితే. వీరి లొకేషన్ వచ్చేసి కందనాతి గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్పండి మరి.
Seven double nine five two one seven double four two.
Seven double nine five two one seven double four two. Right friends, మరి రేట్లు అయితే ఫిక్స్ కాదు, బేరాలు అయితే ఖచ్చితంగా ఉంటాయి. మరి అన్నీ వీటి వెనక భాగాలు చూపిస్తానండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు వీటి వెనక భాగాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి. మరి ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. రైట్, అంటే మనం తీసుకొని పోవాలంతే. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా ఎన్ని పళ్ళతో ఉన్నాయా?
నాలుగు బళ్ళు, నాలుగు బళ్ళు.
ఆరు బళ్ళు నాలుగు బళ్ళతో ఉన్నటువంటి అలాగే మంచి గోధుమ పూల వరుసతోనే ఉన్నటువంటి అలాగే మంచి దిట్టమైనటువంటి దేశపు సీమ ఎద్దులు ఫ్రెండ్స్ మీకు అయితే కనిపిస్తున్నాయి వీడియోలో. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా ఈ విధంగా ఉన్నాయి. ఏం చెప్తున్నారు కడి రేటు ఇవి? ఒకటి యాభై ఐదు. ఫ్రెండ్స్, మరి ప్రైస్ పెట్టేది వచ్చేసి one lakh fifty five thousand, ఒక లక్ష యాభై ఐదు వేలకు చెప్తున్నారండి. ఏది నాలుగు పళ్ళతో ఉంది? అవునవునా ఫ్రెండ్స్, మరి ఎడమవైపు నాలుగు పళ్ళతో కుడివైపు కానీ ఆరు పళ్ళతో ఉన్నాయంటే బాబోతేనా గిలాలో కట్టినారా బాబోతే? ఎద్దుల బండి గుంటలు గ్యారంటీనా సిద్ధానికి? అవునవును. ఎక్కడి నుంచి వచ్చారు మరి మీరు?
బెంగళూరు.
కాబట్టి నాగలాపురం గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. పరిచయమైన ఎద్దులు? అవునవునా. మీ పేరునా? నాగేంద్ర గారు. ఇదొక్క కాడని వారం ఇంకా మాటకొచ్చినారా? ప్రస్తుతానికి ఈ వారం ఇదొక్క కాడే. మీ నెంబర్ చెప్పండి.
తొంభై మూడు
తొంభై మూడు
ఎనభై ఒకటి ఎనభై ఐదు తొంభై ఏడు ఎనభై తొమ్మిది.
ఎనభై ఒకటి ఎనభై ఐదు తొంభై ఏడు లాస్ట్ ఎనభై తొమ్మిది. రైట్ ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా వెనక భాగాలు ఈ విధంగా కనిపిస్తుంది మనకు. రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా ఇదొక పెద్ద మనమేనా? అవునవునా.
మనమే.
ఏం చెప్తారు కాడి రేటు పెద్దనేవి?
ఒకటి ముప్పై చెప్తున్నా.
ఒకటి ముప్పై. ఫ్రెండ్స్ ప్రైస్ పెట్టాడు వచ్చేసి వన్ ల్యాక్ థర్టీ థౌజండ్, ఒక లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు. ఏమో ఇరుకుంటుందిడా పళ్ళనా?
నాలుగు.
రెండు నాలుగేనా? వాయబ్బో ఫ్రెండ్స్ మరి రెండు కూడా కేవలం నాలుగు రూపాయలతో ఉన్నాయట. మరి చూస్తున్నారు కదా ఈ విధంగా ఉన్నాయి. బాబు దగ్గరలో ఎక్కడి నుంచి వచ్చారా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మా వాళ్ళ గుర్తు
అల్చంది గుత్తి గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
వెంకటేశ్వర.
వెంకటేశులా. మీరు మీకు సంబంధించి ఇది ఒక్క కాడనే ఇంకా మన ఉన్నాయా? ఇది ఒక్క కాడనే మీకు సంబంధించి ఈ వారం ఇది ఒక్క కాడే.
ఇదొక కాడి, ఇదొక కాడి.
మరి ఒకటి ముప్పై అంటే మరి ఫిక్స్ రేట్ ఒకటి ఇరవై పైననే మన లోపల మాట్లాడుకోవచ్చా? ఇరవైకి అటు ఇటు వస్తే బేరం మాట్లాడుకోవచ్చు అంటారు. మీ నెంబర్ చెప్తానా? మొబైల్ నెంబర్
తొంభై నంబరా? చెప్తాను.
చెప్పనా?
డెబ్బై రెండు ఎనభై ఏడు తొంభై మూడు అరవై ఎనిమిది అరవై తొమ్మిది.
డెబ్బై రెండు ఎనభై ఏడు తొంభై మూడు అరవై ఎనిమిది లాస్ట్ అరవై తొమ్మిది. రైట్ ఫ్రెండ్స్ మరి ఈ విధంగా ఉంది కదా. మీరు ఎవరికైనా నేరుగా ఇంట్రెస్ట్ ఉంటే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు దేశపు సీమ ఎద్దులు ఫ్రెండ్స్ మీకు అయితే కనిపిస్తున్నాయి వీడియోలో. ఏనా మనమేనా?
మనమేలా.
ఎన్ని కాడీలు వారము?
ఇది ఒక్కడే.
ఇది ఒక్క కాడేనా ఫ్రెండ్స్? మరి చూసారు కదా ఎద్దులు ఎక్కడ ముందు బాగా వెనక బాగా వివరాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏం చెప్తారు కాడి రేటు?
ఒకటి ఇరవై ఐదు.
ఒకటి ఇరవై ఐదు. ఫ్రెండ్స్ మన ప్రైస్ రేటు వచ్చేసి one lakh twenty five thousand, ఒక లక్ష ఇరవై ఐదు వేలకి చెప్తున్నారండి. పళ్ళు పళ్ళు కలిపినాయా బాబా?
అయిపోయింది.
తగ్గేలా అంతే అంటే ఫ్రెండ్స్ మనం చూస్తున్నారు అన్నమాట.
గేలేం కట్టుకుని డబ్బులు అంతే.
అయితే మీరు చేతే పనులు చూసినా కూడా మన డబ్బులు చెల్లించవచ్చు అని అయితే మనకైతే తెలియజేస్తున్నాడు. ఎక్కడి నుంచి వచ్చారా మరి?
గుణబావి.
గోనబావి గ్రామం, మాధోని మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
శంకరు.
శంకర్. రైతులనే వ్యాపారమా?
రైతే.
రైతులే కదా, సేద్యానికైతే గ్యారంటీ.
రైతే గ్యారంటీ.
అవునవునా. ఎవరన్నా మరి ఇది ఒకటి సింగిల్ ఇచ్చే అవకాశం ఉండదా? కాడే అమ్ముతావా? లేదా కాడే అమ్ముతావా?
అదే
అవునవునా. ఎంతంటే రేట్నా?
ఒకటి ఇరవై ఐదు.
ఒకటి ఇరవై ఐదు అంటే మరి ఫిక్స్ రేట్ ఒకటి ఇరవై లోపల వచ్చినా పైన బేరం మాట్లాడుకోవచ్చు, వస్తే అటు ఇటు మాట్లాడుకోవచ్చు అంటావు.
అట్లా దగ్గరికి వస్తే అట్లా అట్లా మాట్లాడచ్చు.
మీ నెంబర్ చెప్పిన.
తొంభై ఒకటి రెండు సున్నాలు డబల్ ఏడు ఎనభై తొమ్మిది ముప్పై తొమ్మిది లాస్ట్.
తొంభై ఒకటి రెండు సున్నాలు డబల్ ఏడు ఎనభై తొమ్మిది లాస్ట్ మళ్ళీ ముప్పై తొమ్మిది. రైట్ ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు బిగ్ సైజ్ కిలారి, మరి దీని ఆల్రెడీ సింగిల్గా ఉన్నటువంటి మరి కిలారి ఇది సీతపల్లి రెండు సైడ్లు వస్తుంది. అలానే మరి దీన్ని కాంటాక్ట్ చేసి వీడియో కూడా అప్లోడ్ చేసాము. ఇంకా చూడని వాళ్ళు వెళ్ళైతే ఒకసారి వీడియోస్ ఓపెన్ చేసి చూడండి. నమస్తే రవేనా.
నమస్తే అన్న.
ఏనా మనదేనా కాడి?
మనది.
ఏం చెప్తున్నారు రేటు?
ఒకటి పదహైదు.
ఒకటి పదహైదు. ఫ్రెండ్స్ మరి ప్రైస్ పెట్టేట్టు వచ్చేసి వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌసండ్, ఒక లక్ష పదహైదు వేలకు చెప్తున్నారండి. పళ్ళు అవునవునా, ఇదారా?
నాలుగు బళ్ళు, ఆరు బళ్ళు. ఇది ఆరు, అది నాలుగు.
ఫ్రెండ్స్ మరి కుడివైపుగా నాలుగు పళ్ళతో, ఎడమ వైపుగా ఆరు పళ్ళతో ఉన్నాయట. బాబోతేనా గెలలు? ఎక్కడి నుంచి వచ్చారు మరి?
బినిగేరి.
బెనిగేరి గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. రైట్. ఇదొక కాడేనా ఈ వారం?
ఈ జత.
ఈ కాడితో పాటు ఈ కాడి ఉన్నాయా? ఇవేం చెప్తున్నా?
ఒకటి ఇరవై ఐదు.
One lakh twenty five thousand, ఒక లక్ష ఇరవై ఐదు వేలు చెప్తున్నారు. పళ్ళు మలపలా?
వేసినాయి, కడ సన్నగా ఉన్నాయి.
మలపలతో ఉన్నాయంటవా? అవునవునా. ఆ భరోసా బాగున్నాయా?
భరోసా బాగున్నాయి, గ్యారెంటీ.
రైట్. ఈ రెండు కార్డులు గ్యారెంటీ. ఇంక రెండు ఇరవై ఇంటి కట్టుకొచ్చుకొని మాకు కట్టుకొని చూసుకొని మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకోవచ్చు.
మీ నెంబర్ చెప్పండి.
తొంభై తొమ్మిది పన్నెండు ఇరవై నాలుగు యాభై మూడు ఇరవై మూడు.
తొంభై తొమ్మిది పన్నెండు ఇరవై నాలుగు యాభై మూడు లాస్ట్ ఇరవై మూడు. రైట్. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు వీటి వెనక భాగాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఫ్రెండ్స్ మరి చూశారు కదా, ఈ వారం పల సైజ్ కానీ పల పాలు కానీ దేశపు సీమ ఎద్దులకు సంబంధించిన వీడియోని మీకు అయితే పరిచయం చేస్తున్నాను. మరి ఎవరికైనా ఏజైతే వస్తే ప్రస్తుతం కాంటాక్ట్ చేసి మాట్లాడుతుంది. ఇంకా రాతన వాసులు అయితే మరి రాలేదు, వాళ్ళు అయితే లోడ్లు దింపుతున్నారు. వాళ్ళు దింపినాక కూడా మరి వారిని కాంటాక్ట్ చేసి మనం వీడియోస్ అయితే అప్లోడ్ చేసాము. ఫ్రెండ్స్ మరి ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం.